Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మన వీడియోలో వచ్చేసి పెసరట్టు. పెసరట్టు చూడండి ఎలా వచ్చింది, ఎంత బాగా లేసి వచ్చేసిందో. బాగా టేస్టీగా రావాలంటే ఎలా చేయాలో చూపిస్తా ఫ్రెండ్స్. చూడండి ఎలా రోల్ లాగా వచ్చేసి బాగా కరకరలాడుతా బాగుంటుందండి. టేస్ట్ మాత్రం బాగుంటుంది. హోటల్ స్టైల్లో చేయాలంటే కొలతలతో మనం ఎలా వేసుకోవాలి పెసలు అనేది మనంగా చూపిస్తా ఫ్రెండ్స్. దీంట్లో కాంబినేషన్గా అల్లం చట్నీ కూడా చూపిస్తున్నాను. చూడండి ఎలా వచ్చిందో, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. రెండు చట్నీలతో ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. దీంట్లో కాంబినేషన్గా అల్లం చట్నీ ఉడకబెట్టింది సూపర్గా ఉంటుంది. ఇది కూడా ఎలా చేయాలో చూపిస్తా ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా ఒక బౌల్ అయితే తీసేసుకొని 3 కప్పులు పెసలు అయితే వేసుకుంటున్నానండి. చూడండి పచ్చ పెసలు ఇవి బాగా క్లీన్ చేసేసుకొని రాళ్ళు ఏం లేకుండా వేసేసుకోవాలి. 3 కప్పులు పెసలకి 1 కప్పు రైస్ అయితే పర్ఫెక్ట్గా సరిపోయిద్దండి. పెసలు అనే దోశ అనేది బాగా వస్తుంది. 1 కప్పు బియ్యం వేసేసుకొని ఇవి 2 సార్లు కడిగేసేసుకొని చూడండి ఇలా బాగా నిండుగా 2 సార్లు కడిగిన తర్వాత బాగా నిండుగా దీన్ని ఒక 8 గంటలు అయితే నానబెట్టుకోవాలండి. పెసలు ఎంత బాగా నానితే దోశ అనేది అంత బాగా వస్తుంది మనకి. బాగా పిండి కూడా బాగా ఒదిగిద్దండి. వీలైనంత వరకు ఒక 8 గంటలు అయితే నైట్ అంతా నానబెట్టుకొని మార్నింగ్ వేసేసుకోండి. మార్నింగ్ నానబెట్టి వేసుకొని నైట్ అన్నా వేసుకోవచ్చు. చూడండి నేను నైట్ అంతా నానబెట్టేసాను. ఎలా వచ్చినాయో బాగా ఉబ్బి పెసలు అనేవి అలా పట్టుకుంటే పగిలిపోతాయి దెబ్బలాగా. అలా వస్తే మనం బాగా నీట్గా కడిగేసేసుకొని అలా బాగా నాననిచ్చేసి గ్రైండర్లో కానీ మిక్సీ జార్లో కానీ వేసేసుకోవాలండి బాగా మెత్తగా. నేనైతే గ్రైండర్లో వేస్తున్నాను, బాగా ఒదిగిద్ది కాబట్టి. మీ కాడ గ్రైండర్ ఉన్నా వేసేసుకోవచ్చండి, లేదా మిక్సీలో వేసుకునే వాళ్ళు లైట్గా కూలింగ్ వాటర్ వేసేసుకొని వేసుకుంటే పెసర దోశ అనేది బాగా వస్తుంది. చూడండి ఆ విధంగా ఎక్కువ వాటర్ అనేవి వేయకుండా పెసల్లో ఎక్కువ వాటర్ అనేది పట్టదండి. ఎంత వీలైనంత వరకు అంత పిండి అనేది టైట్గా వేసుకోవాలి మనం, అప్పుడు దోశ అనేది మనకి బాగా వస్తుంది. చూడండి ఆ విధంగా వేసుకుంటే సరిపోయిద్ది. అంత గట్టిగా ఉండాలి పిండి అనేది. చూపిస్తున్నా కదా, నాకు బాగా మెదిగిపోయింది. చూడండి ఆ విధంగా అలిగిపోయిన తర్వాత దీంట్లోకి నేను 4 పచ్చిమిరకాయలు అల్లం ముక్క వేసుకున్నానండి. మెదిగేటప్పుడు వీడియో స్కిప్ అయింది, మీరు కూడా వేసుకోండి. పిండిలో అల్లం ముక్క పచ్చిమిరపకాయలు వేసుకుంటే మంచి టేస్ట్ ఉంటుంది. ఆ విధంగా అయితే మొత్తం తోడి పెట్టుకున్నానండి. నెక్స్ట్ అల్లం పచ్చడికైతే చూడండి ఉడకబెట్టి చేస్తున్నాను. ఇక్కడ అల్లం పచ్చిమిరపకాయలు నేను ఒక 10 పైనే తీసుకుంటున్నానండి. మనం ఎక్కువ తీసుకోవాలంటే ఎక్కువ తీసుకోవచ్చు. అంత సైజు అల్లం ముక్కలు ఆ విధంగా కట్ చేసేసుకోవాలి. కొద్దిగా అంటే కొద్దిగా చింతపండు కూడా వేసేసుకొని, కొద్దిగా సాల్ట్ కూడా వేసేసుకొని, కొద్దిగా వాటర్ వేసేసుకొని మనం ఈ ముక్కలు అనేవి అన్నీ బాగా ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకుంటే మనకి మంచి టేస్ట్ వస్తుందండి అల్లం పచ్చడి అనేది. మనకి బయట బండి మీద అమ్మే అల్లం పచ్చడి టేస్ట్ రావాలంటే ఈ విధంగా చేసుకోండి. పెసర దోశలకి సూపర్గా ఉంటుంది. అలా వాటర్ పోసేసుకొని చూడండి ఆ విధంగా ఉడకబెట్టేసేసుకోవాలి. వాటర్ అన్నీ అవి బాగా ఇనికిపోయేటట్టు ఉడకబెట్టుకుంటే అల్లం పచ్చడి అనేది మంచి టేస్ట్ ఉంటుందండి. చూడండి ఆ విధంగా మిక్సీ జార్లో వేసేసుకోవాలి. చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకునేటప్పుడు చూడండి అంత ముక్క అల్లం ముక్క వేసుకుంటే బెల్లం వేసుకుంటే బెల్లం వేసుకుంటే మంచి టేస్ట్ ఉంటుంది. ఆ విధంగా మెత్తగా వేసేసుకోవాలండి, వీలైనంత వరకు మెత్తగా. చూడండి అల్లం పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇంతే సింపుల్గా ఈ పచ్చడి మాత్రం చాలా టేస్ట్ ఉంటుందండి. ఇది పోపు వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు, పోపు లేకపోయినా కానీ సూపర్గా ఉంటుంది. పోపు అవసరం లేదండి అల్లం పచ్చడిలోకి. మీకు బాగుండదు అనుకుంటే వేసుకోండి. చూడండి ఇంతే సింపుల్గా అల్లం పచ్చడి అనేది. ఇంకా పిండి అయితే సరిపడా సాల్ట్ వేసేసుకొని పిండిలో కలిపేసేసుకోవాలండి బాగా. చూడండి అలా బాగా కలిపేసేసుకోవాలి. మనం పిండి వేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాలన్నా పక్కన పెట్టుకోండి, బాగా పట్టిద్ది, ఎమ్మటే వేసేసుకోకుండా. చూడండి సాల్ట్ వేసేసుకో మొత్తం కలిదిప్పుకోవాలి. దీంట్లోకి ఏం అవసరం లేదండి, సోడా ఉప్పు కానీ ఏం వేసుకోబాకండి. పిండి అనేది బాగా అలా బాగా కలిపేసేసుకోవాలి. మనం వేసుకునేటప్పుడు పిండి అనేది బాగా పట్టేసుద్దండి. చూడండి అంత టైట్గా ఉంటేనే మనకు పెసర దోశ అనేది బాగా లేసి వస్తుంది, పెనానికి అంటుకోకుండా పర్ఫెక్ట్గా వేసుకోండి, పిండిలోనే ఉంటుందండి. ఆ విధంగా బాగా కలుపుకున్న తర్వాత చూడండి గెంటితో చూపిస్తున్నాను. ఆ విధంగా కింద అయితే ముద్దలా పడేటట్టు ఉండాలి పెసర దోశకి. అలా బాగా పెనం పెట్టేసుకొని హీట్ ఎక్కిన తర్వాత అలా పిండి అయితే ఒక గరిటె వేసేసుకొని వీలైనంత వరకు పల్చగా వేసుకోండి. చూడండి పిండి అనేది అంత గట్టిగా ఉండాలి. అంత గట్టిగా ఉంటే పెసర దోశ అనేది పల్చగా బాగా లేసి వస్తుందండి, బాగా టేస్ట్ కూడా ఉంటుంది. ఆ విధంగా వీలైనంత వరకు పల్చగా వేసేసుకోవాలి. చూడండి మొత్తం అలా స్ప్రెడ్ చేసేసుకోవడమే పెనానికి. అంత గట్టిగా ఉండాలండి పిండి అనేది. అలా వేసేసుకొని సరిపడా ఆయిల్ వేసేసుకొని కొద్దిగా ఎక్కువ వేసుకుంటే ఏంటంటే పెసర దోశ కాబట్టి బాగా కాలి బాగుంటుందండి. ఆ విధంగా దీని మీద మీరు ఆనియన్స్ అన్నా వేసేసుకోవచ్చండి, నార్మల్గానే వస్తుంది, సూపర్గా ఉంటుంది. చూడండి సరిపడా వేసేసి మొత్తం అలా కాలనివ్వాలి.
సింపుల్గా ఈజీగా మనం పెసర దోశ హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఫైబర్ అవి ఉంటాయి పెసల్లో, హెల్త్కి కూడా చాలా మంచిది. ఆ విధంగా అలా రోల్ తీసేసుకోవటమేనా. చూడండి ఎంత చక్కగా ఎంత బాగా వచ్చిందో. అంతేనండి, సింపుల్ వేలో పెసరట్టు అనేది మనం వేసేసుకోవచ్చు. హెల్త్కి కూడా చాలా మంచిది కాబట్టి పెసలు అనేవి పిల్లలకైనా పెద్దలకైనా. మళ్ళీ ఇంకోటి వేసి చూపిస్తా చూడండి. అలా ఇంకోసారి కూడా పెనానికి వాటర్ తోటి అలా వేసుకుంటే ఏంటంటే మనకి పెనానికి అతుక్కోకుండా బాగా లేసి వస్తాయండి. ఇలా వారానికి ఒకసారైనా పెసలు వాడుకుంటే మంచిదండి. అలా లైట్గా వేసేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసేసుకొని ఆయిల్ వేసేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకుంటే ఏంటంటే బాగుంటుందండి టేస్ట్గా. అలా వేసేసుకొని చూడండి, ఇది కూడా పులుగా పిండి అనేది బాగా టైట్గా ఉంటే బాగా లేసి వస్తుంది, దోశ అనేది బాగుంటుందండి. చూడండి ఎలా వచ్చింది. ఇది కూడా చాలా చాలా టేస్ట్ ఉంటుందండి. మనం హోటల్లో తిన్నంత ఫీలింగ్ ఉంటుంది మనకు దోశలు. ఈ విధంగా వేసుకోండి కొలత ఫ్రెండ్స్. మీరు కూడా ఎంచక్క ఇంట్లో వాళ్ళకి చక్కగా ఇలా వారానికి ఒకసారి పెసర దోశ వేసుకుంటే బాగుంటుందండి టేస్ట్ మాత్రం. ఈ రెండు ఇలా కొబ్బరి చట్నీ వేసానండి, అల్లం చట్నీ రెండు కాంబినేషన్గా వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో ఈ విధంగా కొలతలు వేసుకొని బాగుంటుంది. పిండి కూడా ఇదే విధంగా కొలతలు ఇదే విధంగా వేసుకుంటే మనకు పర్ఫెక్ట్గా వస్తుందండి పెసర దోశ అనేది. మీరు కూడా ట్రై చేయండి. చూడండి ఎలా వచ్చిందో బాగా పలుచగా, చాలా చాలా టేస్ట్ ఉంటుంది ఈ విధంగా వేసుకొని తింటే. రెండు కాంబినేషన్గా చట్నీలు రెండు అద్దుకుంటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. మన ఛానల్ లైక్ చేయండి ఫ్రెండ్స్.